చిట్యాల మండల కేంద్రంలో శ్రీ సమ్మక్క సారక్క మహాజాతర సందర్భంగా మండలంలోని భక్తులు మేడారానికి తరలి వెళ్లేందుకు రవాణా సౌకర్యం కోసం చిట్యాలలో మేడారం క్యాంపుని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అమ్మవార్ల చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి తదనంతరం మేడారం వెల్లుటకు ముస్తాబైన టీజీఎస్ ఆర్టీసీ బస్సును జెండా ఊపి బస్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట Parakala depot manager G Ramprasad, STI madam Krishnakumari, స్థానిక మండల సర్పంచ్ తౌటం లక్ష్మి, ఉప సర్పంచ్ బుర్రా వెంకటేష్ గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గూట్ల తిరుపతి, జిల్లా నాయకులు చిలుకల రామకుమురు, టౌన్ అధ్యక్షులు గంగాధర రవీందర్, మాజీ ఎంపీటీసీ కట్కూరు పద్మ నరేందర్, టేకుమట్ల మాజీ జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి, మండలంలోని వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆకాంక్ష దైవురాలైనటువంటి సమ్మక్క సారలమ్మ మేడారం జాతర ఈ చిట్యాల నుండి పోయేటువంటి భక్తులందరూ కూడా సకాలంలో సురక్షితంగా గద్దెల వద్దకు చేరుకునే విధంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లక్షలాది మంది మరో కుంభమేళగా జరిగేటువంటి యొక్క జాతరలో ఆర్టీసీ బస్సులు ఈరోజు చిట్యాల మండలం, రేగొండ మండల కేంద్రం, గన్పూర్ మండల కేంద్రం, భూపాలపల్లిలో, అదేవిధంగా కాటారం, కాళేశ్వరంలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఆర్టీసీ బస్టాండ్లను మనం ప్రారంభించడం జరిగింది. దీన్ని అందరూ కూడా భక్తులందరూ సద్వినియోగం చేసుకొని సురక్షితంగా మొక్కులు చెల్లించుకొని మీరు ఇంటికి రావాల్సిందిగా తెలియజేస్తూ, భక్తులందరూ కూడా ఎట్టి బస్సులో ప్రైవేట్ వాహనాల్లో పోకుండా ఈరోజు ఆర్టీసీ బస్సులో పోతే గద్దెల వద్దకు పోయేటువంటి అవకాశం ఉంది. దాన్ని మీరంతా కూడా సద్వినియోగం చేసుకొని ఆడబిడ్డలందరికీ కూడా ఈ మేడారం సందర్భంగా కొంతమందికి అపోహలు ఉంది. ఏదైతే డిసెంబర్ 7వ తారీఖు 2023 నాడు ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కొరకు ఈరోజు సమ్మక్క సారలమ్మ వద్దకు కానీ, రాముని దగ్గర భద్రాచలం పోవటానికి, వేములవాడ పోయటానికి, ఇంకెక్కడ కూడా మొక్కులు చెల్లించుకొని ఇంటికి వచ్చే వరకు కూడా మేడారం సమ్మక్క సారలమ్మ పోయేటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణము దీర్ఘకాలికంగా ప్రజల ఆశీర్వాదం ఉన్నంత కాలం ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని తెలియజేస్తూ దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చిట్యాల మండలం టేకుమట్ల మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ నేను డిఎం గారికి కూడా చెప్తున్నా. ఒకటి అడిషనల్గా మండల హెడ్ క్వార్టర్ టేకుమట్ల ఉంది, టేకుమట్ల కూడా మీరు ఏర్పాటు చేయండి.
సార్ సార్ ఈ సుబ్బక్కపల్లి నుంచి పోయేది అది ఈసారి.
ఎందుకంటే టేకుమట్ల మండల కేంద్రానికి నీ అటు రాఘవరెడ్డిపేట, గోదావరి ఏదైతే మానేరు అవతల గ్రామాలు చాలా ఉన్నాయి. జమ్మికుంట నుంచి వచ్చేటువంటి హుజురాబాద్, హుస్నాబాద్కు సంబంధించినటువంటి భక్తులందరూ కూడా టేకుమట్ల సెంటర్కు వచ్చేటువంటి అవసరం ఉంటుంది. టేకుమట్లో జరిగినటువంటి వ్యాపారం నీ వరంగల్ హన్మకొండ సెంటర్లో కూడా జరగదు. ఎందుకంటే టేకుమట్లో మంచి యొక్క సెంటర్గా ఉంది కనుక అక్కడ కూడా బస్సులు ఏర్పాటు చేస్తే మీకు ఆర్టీసీకి ఇంకా లాభదాయకంగా ఉండి భక్తులు ఎక్కువ సంఖ్యలో మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను దర్శించుకునే అవకాశం ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ దీన్ని మరి దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా ప్రారంభించి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆర్టీసీ బస్సులో పోయి భక్తులు మరి మొక్కులు చెల్లించుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.